అస్మద్గురుభ్యో నమః. మన దైవాన్ని వీక్షిస్తున్న నారీమణులారా, అక్కలారా, చెల్లెళ్ళారా, అమ్మలారా, అందరికీ నమస్కారం. ఇది దాదాపు అందరికీ ఉపయోగిస్తుంది, ప్రత్యేకించి ఆడవాళ్ళకి. ఇది ఎంచేతంటే సాధారణంగా వాడు ఎంత జాగ్రత్త పడ్డా ఒక్క విషయం మీద మాత్రం వాళ్ళకు పట్టుదల ఉంటుంది. తాము అందరికీ కూడా చ‌క్క‌గా క‌నిపించాలి అన్న భావన. దీనికోసం పడని పాట్లు లేవండి పాపం. ఇది సీతాదేవితో అనసూయాదేవి కూడా అందోసారి పక్కనట్టే పెట్టండి. ఇప్పుడు చెప్పబోయేది దేనికంటే స్త్రీల‌కు, అంటే అన్ని వయసుల వారికి కూడా ఆరోగ్యము, అందము, అభినివేశం కలిగి ఉండడం, ఈ మూడు కూడా లభిస్తాయి. అది రకరకాల సన్నివేశాల్లో వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. ఇది చదువుకున్నట్టయితే ఆరోగ్యం కలుగుతుంది, తర్వాత సౌందర్యం కూడా ఉంటుంది. అది అంటే లావ‌ణ్యం అంటారు. అందం వేరు, లావ‌ణ్యం వేరు. అంటే ఆంగ్ల పరిభాషలో బ్యూటీ, గ్లామర్ అని ఉన్నాయి సరే. రెండవది లావ‌ణ్యం అంటే అది విశేషం, అది కలుగుతుంది ఇక్కడ. అది చెప్పడానికి దేహ సౌందర్య కార్యేషు, దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్య దాయని. ఇది ఎప్పుడైనా విన్నారా? లక్ష్మీ అమ్మవారి స్తోత్రంలో స్తోత్రం ఇది. ఎప్పుడైనా వచ్చిందా? చదివారా మీరు? లక్ష్మి అనగానే మనకు డబ్బులు, పార్వతి అనగానే మనకు శక్తి, సరస్వతిగా చదువు, ఇక్కడితోటి ఆగిపోతున్నాం. కానీ అమ్మవారు మనకి ఎన్నో ఇస్తుందయ్యా, ఇస్తుందమ్మా. దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి. అంగ ప్రత్యంగములలో కూడా సౌందర్యం మూర్తీభవించిన తల్లి ఉన్నదే అమ్మా, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఆ అమ్మ దేహ సౌందర్య కార్యేషు, దేహ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి చేసే ప్రయత్నములలో కార్యేషు. ఇప్పుడైతే మనకి రకరకాల సౌందర్య సాధనాలు, సౌందర్య కేంద్రాలు ఇవన్నీ వచ్చాయి. కానీ పూర్వకాలం వాళ్ళు మట్టిలో తిరిగారు, మట్టిళ్ళు అలుక్కున్నారు, పెద్ద పెద్ద గిన్నెల్లో పొయ్యి మీద వంటుంటారు. మరి వాళ్ళకి సౌందర్యం ఎలా వచ్చింది? అదిగో సౌందర్య కార్యేషు. నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఏ ఏ వ్యవహారములు నడిపిస్తావో, ఏ ఏ పద్ధతిలో ప్రవర్తిస్తావో అన్నిటిలో కూడా అమ్మవారు నాకు క్షేమం కలిగించాలి.
దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి అంటే ఒక పక్క నీ పని చేయడం వంటింట్లో, ఇంకో పక్క ఇంకొకటి పిల్లల్ని పెంచడం. ఇన్ని సందర్భాల్లో కూడా స్త్రీలకి అంగ ప్రత్యంగములన్నీ కూడా పురుషుల కంటే ఎక్కువ కదలినందువల్ల వాటికి వ్యాయామం వస్తుంది, తద్వారా వాళ్ళలో అందం పెరుగుతుంది. అది ఆ నీరసం అది తొలగిస్తుంది అమ్మవారు. అది దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి అంటే ఏమయ్యా స్వామి గురువుగారు మీరు ఎంతసేపు మమ్మల్ని ఇలా తొక్కేస్తున్నారేమిటి అంటే ఎందుకంటే మేము పనిచేయమా అంటే కాదమ్మా, పక్కన ఇంకో వాక్యం ఉంది, సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్యదాయిని. ఇలా చేస్తున్నందువల్ల సౌభాగ్యం ఏదుంటుందో ఈ సౌభాగ్యాన్ని పెంపొందింపజేసే ఏ పని నువ్వు చెయ్యి, అలాంటి చోట కూడా నీకు సర్వ సౌభాగ్యాలు కూడా ఇచ్చి తీరుతుంది అమ్మవారు. అలాంటి దైవమ్మ, ఆమెని ప్రార్థించండి అమ్మా. చక్కగా దీనికి ఏం చేయాలంటే ఆడవాళ్ళు రోజు చదువుకోండి పొద్దున్నే, కానీ శుక్ర‌వారం సాయంకాలం 5 నుంచి 7 గంటల మధ్యని ఒక 10 మంది ఆడవాళ్ళంతా ఒక చోట చేరి లక్ష్మీ అష్టోత్తరాన్ని ఒక్కసారి చదివి అమ్మవారికి చేతనైన పూజ చేసుకుని ఇదొక్కసారి అందరూ ఏకకంఠంతో ఒక్క 21 సార్లు చదవండి. చక్కగా నైవేద్యం పెట్టుకోండి, పంచిపెట్టుకోండి, అంతే చేయాల్సిన మరి. ఇది స్త్రీలకి సౌభాగ్యము, సౌందర్యము, ఆరోగ్యము, ర‌క్ష‌ణ కలిగిస్తుంది. దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్య దాయని. మరి శ్రద్ధగా ఆచరిస్తారు కదమ్మా. ఇది ఒకప్పుడు 40 ఏళ్ల కిందట శుక్రవారోత్సవం చేసేవారు ఆడవాళ్ళు కోస్తా తీర ప్రాంతాల్లో. అంటే దాంట్లో కులముల ప్రసక్తి ఇది ఉండేది కాదు, అందరూ కలిసి కూర్చునేవారు. అక్కడ చక్కగా వంటలు వండి చేసేవారు కాదు, అక్కడ పళ్ళు మాత్రమే నైవేద్యం పెట్టేవారు చక్కగా హాయిగా. ఇది అలాంటి సందర్భాల్లో చదువుకున్న శ్లోకము. ఈ శ్లోకాన్ని మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. దేహ సౌందర్య కార్యేషు పాతు సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్య దాయిని. అమ్మ రక్షించు అని ప్రార్థించండి. స్వస్తి.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.